హాయ్ అండి అందరికీ. చపాతీ కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని పప్పులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని, కరివేపాకు, మళ్ళీ నాలుగు క్యారెట్, ఆలు, టమోటాలు, ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు, కారం వేసుకున్నానండి. పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు 2 పిండి కలుపుకున్నాను, గోధుమ పిండి. ఈ గోధుమ పిండిలో 2 స్పూన్ల ఆయిల్, టేస్ట్కి తగినంత సాల్ట్ కలుపుకొని, పైన ఒక స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకొని మళ్ళీ సాఫ్ట్గా మెత్తగా ఉండేట్టుగా కలుపుకొని ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్నానండి. పొరలు పొరలుగా మెదంగా పళ్ళేనాళ్ళు కూడా తినడానికి వీలుగా ఉండేటట్టుగా చక్కగా మెదంగా ఉన్నాయండి, మెత్తగా. కర్రీ చాలా టేస్టీ అండి ఇలా చేసుకుంటే. రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ పెట్టండి.